పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నియమించిన తర్వాత ఆయన వైసీపీ పార్టీ నుండి నిష్క్రమించిన తర్వాత రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డిని వైసీపీ ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం నియమించిందని నెల్లూరు ఎంపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
పార్లమెంటు అభ్యర్థిగా గతంలో ప్రకటించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిష్క్రమించిన సందర్భంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విజయసాయిరెడ్డి గారిని మన పార్లమెంటుకి అభ్యర్థిగా నియమిస్తూ గత 4 రోజుల క్రితం ప్రకటించడం మీ అందరికి కూడా తెలుసు. వారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులు, పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో విజయం సాధించడానికి కృషి చేసిన నాయకుల్లో ముఖ్యమైన నాయకుడు విజయసాయిరెడ్డి గారు. ఆయన రేపు 8 గంటలకు నెల్లూరు మన అయ్యప్ప స్వామి గుడి వద్దకి చేరుకోనున్నారు. వారికి పెద్ద ఎత్తున మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికి వారికి జిల్లాలో మన పార్టీ యొక్క బలాన్ని చూపించాలని వారికి స్వాగతం పలికి వారు ఇక్కడనే ఇల్లు కూడా తీసుకున్నారు, రామ్మూర్తి నగర్లో ఇక్కడనే ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికేదానికి కార్యకర్తలందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారికి స్వాగతం పలికి వారిని 8 గంటల నుంచి 9:30 వరకు ర్యాలీ ఉంటుంది.